హలో అందరికీ, welcome back to my channel DIL cooking and tips. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటో తెలుసా? pappuchegodilu. మనం చిన్నతనంలో ఎంతో ఇష్టంగా తిన్న పప్పు చెగోడీలను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఈ పప్పు చెగోడీలను నా చిన్నతనంలో రూపాయికి 6 ఇచ్చేవారు. అంటే చిన్నవైతే 6 ఇచ్చేవారు. అదే కొంచెం లావుగా పెద్దగా ఉండేవి అయితే 1 రూపాయికి 4 ఇచ్చేవారు. టేస్ట్లో అయితే భలే రుచిగా ఉంటాయండి. గుల్ల గుల్లగా క్రిస్పీ అండ్ క్రంచీగా తినే కొద్దీ తినాలనిపించేలా చాలా చాలా బాగుంటాయి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పప్పు చెగోడీలను ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా? ముందుగా ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పుని వేసుకొని నీళ్లతో 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత అందులోకి తగినన్ని నీళ్లు వేసుకుని ఒక 2-3 గంటల పాటు నానబెట్టుకోవాలి. పప్పు ఎంతగా నానిందా లేదా అనేది ఒకసారి ఇలా గోరుతో కనుక పప్పుని గిల్లినట్లయితే రెండుగా అవ్వాలి. అలా అయితే మనకు ఇక్కడ శనగపప్పు చక్కగా నానిపోయినట్లు. తర్వాత ఇందులోని నీళ్ళన్నీ వంపేసుకొని శనగపప్పుని ఒక పొడి వస్త్రంతో ఇందులో ఉండే తేమనంతటిని కూడా తుడిచేసుకున్న తర్వాత ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఆల్రెడీ నానబెట్టిన శనగపప్పుని చూపిస్తున్నాను. తర్వాత ఒక పెద్ద సైజు గిన్నె తీసుకొని అందులోకి 1 కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు మైదా పిండిని కూడా వేసుకోవాలి. మీకు ఇక్కడ ఇష్టమైనట్లయితే పూర్తిగా మైదా పిండితో అయినా కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే అర టీ స్పూన్ ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ వరకు కారం, తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇక్కడ కొంచెం అంత ఫుడ్ కలర్ని వేస్తున్నాను. సో మీకు ఇక్కడ ఫుడ్ కలర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్, ఇష్టం ఉన్నట్లయితే వేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా ఇందులో ఆయిల్ సరిపోయిందా లేదా అని ఇలా ముద్దలాగా చేసి చూడండి. ఒకవేళ మీకు ఇక్కడ చక్కగా పిండి అనేది మన పిడికిడిలో ముద్దలాగా అయితే ఆయిల్ సరిపోయిందని అర్థం. ఒకవేళ ఇలా ముద్దలాగా కాకపోతే ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. సో ఇవన్నీ కూడా చక్కగా పిండిలో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ ఇలా చపాతీ పిండిలాగా పిండిని మొత్తంగా కలిపేసుకోవాలి. సో ఈ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మరీ టైట్గా ఉండకూడదు, అలా అని ఈ పిండి కన్సిస్టెన్సీ మరీ లూజ్గా కూడా ఉండకూడదు. సో ఇలా సాఫ్ట్గా, సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుందండి. సో మనకు chegodilu చుట్టుకోవడానికి చాలా ఈజీ అవుతుందన్నమాట. తర్వాత ఫస్ట్ టైం మీరు chegodilu కనుక ట్రై చేస్తున్నట్లయితే కాస్త చేతులకు ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్నగా పిండి ముద్దల్ని తీసుకోవాలి. సో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా క్లియర్గా చూపిస్తాను. సో ఇలా చిన్న చిన్న పిండి ఉండల్ని తీసుకొని ఇలా మన అరచేతులతో వేళ్ళతో ఇలా రౌండ్గా ఇలా మనం ప్రెస్ చేస్తూ ఇలా లాగినట్లయితే మనకి ఇక్కడ రౌండ్గా వచ్చేస్తుందండి. సో ఇలా రాగానే దానిపైన కొద్ది కొద్దిగా ఇలా మనం నానబెట్టుకున్న శనగపప్పుని అద్దుతూ ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రౌండ్గా రోల్ చేసుకోవాలి. సో మనకు చెగోడీల సైజు లావుగా కావాలా లేదంటే పలుచగా ఉండాలా అనేది మనం డిసైడ్ చేసుకుంటే మనం దీన్ని బట్టి మనం ఇక్కడ రోల్ని పెద్దగా చేసుకోవాలా లేదంటే కొంచెం పలుచగా చేసుకోవాలా అని డిసైడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ కొంచెం లావుగానే చేస్తున్నాను. సో మరీ లావుగా కాదు, అలా అని మరీ పలుచగా కూడా కాదు. తర్వాత ఫస్ట్ టైం చేస్తున్న వారైతే మనం డైరెక్ట్గా వేళ్ళతో కట్ చేయకుండా ఇలా చాకుతో కనుక కట్ చేస్తున్నట్లయితే మనకు కరెక్ట్గా షేప్ అనేది వచ్చేస్తుంది. సో నార్మల్గా chegodilu అయితే చాకుతో అస్సలు కట్ చేయరండి. మన చూపుడు వేలికి టైట్గా చుట్టేసుకొని సో మన వేలు సైజ్ ఎంత ఉందో అంతగా చెక్ చేసుకొని కట్ చేసుకుంటారు. సో నేనైతే ఇక్కడ అలా చూపించడం లేదు. సో కొత్తగా ఎవరైనా ఫస్ట్ టైం ఎవరైనా చేస్తున్నట్లయితే వాళ్ళ కోసం అని ఈజీగా ఉంటుందని ఇలా చాకుతో కట్ చేసి చూపిస్తున్నాను. సో మనకు నచ్చిన సైజులో, అంటే పెద్దగా అయినా చిన్నగా అయినా లావుగా అయినా సన్నగా అయినా, సో మనకు నచ్చిన సైజులో షేపుల్లో ఇలా కట్ చేసుకోవచ్చు అని చెగోడీలను ఇలా చాకుతో చూపిస్తున్నాను అనమాట. సో ఇలాగే చెగోడీలన్నీ కూడా రెడీ చేసి పెట్టి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. సో ఇలా చెగోడీలన్నీ కూడా రెడీ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోవాలి. సో ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. వన్స్ మనకు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక్కొక్కటిగా మనం రెడీ చేసి పెట్టుకున్న చెగోడీలను వేసుకోవాలి. సో ఈ chegodilu మనం లో ఫ్లేమ్లో మాత్రమే ఎర్రగా వేపుకోవాలండి. అంటే క్రంచీగా క్రిస్పీగా అయ్యి ఈ chegodilu బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉండే chegodilu రెడీ. ఈ చెగోడీలను చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. పైన క్రంచీగా క్రిస్పీగా అలాగే లోపల గుల్ల గుల్లగా చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. అండ్ మనం తినేటప్పుడు కూడా ఇక్కడ మనకు అక్కడక్కడ శనగపప్పు పలుకులు తగులుతూ ఉంటే ఆ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మనం మన చిన్నతనంలో ఎంజాయ్ చేసిన ఈ pappuchegodiluను ఇప్పుడు మీరు కూడా మీ పిల్లలకి రుచి చూపించండి. చాలా రుచిగా ఉంటుంది అండ్ వాళ్ళకు కూడా తప్పకుండా నచ్చేస్తుంది. సో గైస్, చూసేశారు కదా pappuchegodiluను ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో. మరి నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటివి ఇంకేమైనా ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ఉంటుంది కదా కింద, దాన్ని ప్రెస్ చేసి అందులో ఆల్ అనే సింబల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా దాని యొక్క నోటిఫికేషన్ మీ దాకా రీచ్ అవుతుంది. మీరు నా వీడియోని మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thank you for watching my video.